తిరుచానూరు పంచాయతీలో వైసీపీ అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతుందని, ఇప్పటి వరకు టీటీడీ ఆస్తులు, పంచాయతీ ఆస్తులపై దందాలు నడిపిన వైసీపీ గుండాలు ప్రైవేట్ ఆస్తులలో చొరబడుతున్నారని సిపిఎం జిల్లా నేత కందారపు మురళి తీవ్ర విమర్శించారు.
వైసీపీ దౌర్జన్యం, ప్రైవేటు భూముల్లో వైసీపీ దౌర్జన్యం, ప్రైవేటు భూముల్లో వైసీపీ దౌర్జన్యం, ప్రైవేటు భూముల్లో వైసీపీ దౌర్జన్యం.
తిరుచానూరు లెక్క దాఖలా సరస్వతి నగర్లోని సర్వే నంబర్ రెండు వందల అరవైలో పెరుమాళ్ అనే వ్యక్తి పేరుపై ఉన్న రెండు వందల ఇరవై అంకణాల స్థలంలో వైసీపీ ఎంపీటీసీ నరేష్ వారి అనుచరులు కబ్జాకు పాల్పడుతున్నారని ఆరోపిస్తూ సిపిఎం నేతలు శనివారం నాడు ఉదయం కబ్జా జరుగుతున్న ప్రాంతంలో నిరసన తెలియజేశారు.
ప్రైవేటు భూమి భూముల్లో వైసీపీ దౌర్జన్యం, ప్రైవేటు భూముల్లో వైసీపీ దౌర్జన్యం, ప్రైవేటు భూముల్లో వైసీపీ దౌర్జన్యం, ప్రైవేటు భూముల్లో వైసీపీ దౌర్జన్యం. అరికడతాం వైసీపీ దౌర్జన్యాలను, అరికడతాం వైసీపీ దౌర్జన్యాలను.
వైసీపీ దౌర్జన్యం, వైసీపీ గుండాల నుంచి కాపాడండి.
మీరిపోతా ఉన్నాయి. అమ్మవారి ఆస్తులను కూడా మింగేసినటువంటి గడ గరానా పెద్ద మనుషులు పంచాయతీ ఆస్తులన్నీ కూడా తినేశారు, దేవస్థానం ఆస్తులను తినేశారు. ఇవన్నీ చాలదన్నట్టుగా ఇప్పుడు ప్రైవేటు భూములు కూడా మళ్ళారు. ఇక్కడ ఈ తిరుచానూరు సర్పంచ్గా ఉన్నటువంటి రామచంద్రారెడ్డి, ఆయన అనుయాయులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఆయన బంధువులు అని చెప్తున్నారు. ఇక్కడ ఎంపీటీసీగా కూడా ఉన్నాడని చెప్పి ఆయన గురించి చెప్పారు నాకు. ఇట్లాంటి వాళ్ళందరూ పని ఏమంటే ఎక్కడ అమాయకంగా దొరుకుతారో, ఎవరైతే బలహీనంగా ఉంటారో వాళ్ళందరి మీద దౌర్జన్యాలు చేయడం, పేదల భూముల్ని పెరుక్కోవడం ఇది ఒక నిత్యకృత్యంగా మారిపోయింది. దీన్ని సహిస్తూ ఊరుకునేది లేదని చెప్పి ఈరోజు సిపిఎం, తెలుగుదేశం పార్టీ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. వాస్తవంగా ఇది ఒక ప్రైవేటు భూమి. ప్రైవేటు భూమిలో వచ్చి అక్రమంగా ఏదో తప్పుడు డాక్యుమెంట్ సృష్టించుకొని ఒక పనికిమాలిన కాగితాలు ఏదో పెట్టుకొని అనవసరంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేటు భూ యజమానులకి అశాంతి కలిగించే కార్యక్రమాన్ని చేస్తున్నారు. పోలీసుల ధరకు పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. ఏఎస్పీకి చెప్పాం, ఎస్పీకి చెప్పాం, సిఐకి చెప్పాం. పోలీసులను పోలీసులు వీళ్ళని పిలిపించి కట్టడానికి వీలేదని చెప్పి స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా ఇక్కడ నిర్మాణాలు కొనసాగుతున్నాయంటే అధికార పార్టీ నాయకుల జోక్యం ఎట్లా ఉందనేది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే విధిలేని పరిస్థితుల్లో ఇక పోలీసులు నమ్ముకుంటే జరగదు, లేదంటే రెవెన్యూ నమ్ముకుంటే జరగదు.
ఈ వైసీపీ నాయకుల ఆగడాలు రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో డైరెక్ట్గా ఫీల్డ్కి వచ్చి ఈ అక్రమాన్ని, ఈ భూ కబ్జాని అడ్డుకోవడం అనేది జరిగింది. ఇది చాలా దుర్మార్గమైంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఫోన్ చేశా నేను, లిఫ్ట్ చేయలే. ఆయన కొడుకు ఫోన్ చేశా, లిఫ్ట్ చేయలే. అంటే ఇవన్నీ నీ యొక్క ఆశీర్వాదంతో జరుగుతూ ఉన్నాయా? ఇక్కడ రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లేదంటే మీరందరూ కూడా ఈ దందాలకి అన్ని రకాలుగా అండగా ఉండారా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఇది ఏమాత్రం క్షంతవ్యం కాదు. దీన్ని చూస్తూ ఊరుకునే ప్రశ్నే లేదు. ఈ రకమైనటువంటి దందాలు ఇప్పటికీ చాలా కొనసాగుతూ ఉన్నాయి. స్వయంగా జిల్లా కలెక్టర్ గారికి మొత్తం ఇచ్చాం మేమంతా లిస్టు. పంచాయతీ ఆస్తులను వీళ్ళు ఏ రకంగా దౌర్జన్యంగా ఆక్రమించుకొని ఇష్టానుసారంగా చేస్తున్నారో డీటెయిల్డ్ కంప్లైంట్ ఇచ్చాం. ఈ రోజు దాకా చర్యలు లేవు. అంటే టీటీడీ ఆస్తులు ఆక్రమించుకున్న, పంచాయతీ ఆస్తులు ఆక్రమించుకున్న పట్టించుకోరు. ఇప్పుడు నేరుగా ప్రైవేటు భూముల్లో కూడా వచ్చేసారంటే ఎంత ధైర్యం ఉంటే ఇది ఏమాత్రం సరైనటువంటిది కాదు. వెంటనే ఇక్కడి నుంచి విత్డ్రా కాకపోతే మొత్తం ప్రజానీకాన్ని తీసుకొని వచ్చి తిరుచానూరుని దిగ్బంధనం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. ఇది సరైనటువంటిది కాదు. వైసీపీ నాయకులు కూడా వెంటనే తక్షణం రెస్పాండ్ కావాలి. ఈ రకమైనటువంటి దౌర్జన్యాలకి మీ అండ లేకపోతే ఎంత అన్యాయంగా ఈ రకమైనటువంటి ప్రైవేట్ భూముల్లో వస్తున్నారనే విషయాన్ని సమాధానం చెప్పాలి. దీన్ని ఈ రకమైనటువంటి పరిస్థితిని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. అశాంతికి కారణమవుతున్నటువంటి వైసీపీ నాయకుల ఆగడాల్ని అడ్డుకోవడానికి ప్రజా ఉద్యమంగా మారుతున్నటువంటి దీనికి అందరూ అండగా నిలబడ నిలబడ.